పితరులను ఉద్దేశించి మీరు గంగా జలముతో శివునికి నువ్వులను కలిపి అభిషేకించినట్లయితే ఒకవేళ పొరపాటున మీ వంశంలో గతించిన వాళ్ళు నరకములో గాని ఉన్నట్లయితే వెంటనే వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు. అర్థమవుతుందా? నాకు ఇది తెలియదు. ఆ నేను మా ఆవిడకి చెప్పాను, నేను రేపటి నుంచి మన బ్యాగ్ లో కూడా రోజు నువ్వుల ప్యాకెట్ పెట్టు అంటే ఆల్రెడీ నేను ఒక పది కేజీలు కొని పెట్టుకుంటాను, ఇక్కడ అమావాస్య చేస్తూ ఉంటాను కాబట్టి ఇక రోజు పెట్టుకొని తిరుగుతాను. ఎందుకంటే ఎక్కడ ఒక నువ్వు గింజ మనకి కాశీఖండంలో మళ్ళా చెప్తాను నేను, ఒక నువ్వు గింజ మీ చేతి నుంచి జారి పడితే వెయ్యి శివలింగాలకి అభిషేకం జరుగుతుంది. ఎందుకంటే కాశీలో నలభై ఏడు వేల కోట్ల శివలింగాలు ఉన్నాయి. నేను ఐదు సంవత్సరాల నుంచి దేవుడారి దేవుడారితే పది పది శివ పదివేల శివలింగాలు చూడలేదు. ఇంకా ఇంకా నలభై ఏడు వేలు, ఒక లక్ష నాకు కాలేదు, నలభై ఏడు వేల కోట్ల శివలింగాలు అంటే అవన్నీ ఎక్కడ ఉన్నాయంటే భూభాగంలోకి వెళ్ళిపోయినాయి. ఈశ్వరుడు కొంత సమయం తర్వాత వాటిని అంతర్ధానం చేస్తూ ఉంటాడు. అంటే మీరు ఇప్పుడు ఈ రోజు మనకి ఇది తెలిసింది కాబట్టి మీరు ఎప్పుడు ఈ గంగమ్మ దగ్గరికి వెళ్ళినా గంగలో నీళ్లు తీసుకొని అందులో కొన్ని నువ్వులు వేసుకొని, కాశీలో నువ్వులు ఇంకొక గురువు గారు నేను అడిగాను, నేను చెప్పారు, ఆడవాళ్ళైతే నువ్వులు పైట చున్ను కొంచెం ముడి వేసుకున్నా పర్లేదట. ఎందుకంటే మీరు తీసేటప్పుడు కావాలని ఒకటి పడిపోయేటట్టు చేసుకున్నా అంటే కాశీలో నువ్వు గింజ పడితే మీ పితృదేవు అంటే వెయ్యి శివలింగాలకు అభిషేకం జరిగిందంటే వాళ్ళు ఇమ్మీడియట్ గా ఇప్పుడే చెప్పాను, నరకంలో నరక బాధలు పడుతున్న వాడు ఇమ్మీడియట్ గా స్వర్గానికి వెళ్ళిపోతాడు. అంటే మీ వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనుకోండి, ఆ మా మల్లేశ్వరం ఇది చేసేసింది, మా బ్యాచ్ అంతా స్వర్గంలో ఉంది ఇప్పుడు, కాబట్టి ఆవిడకి మోక్షం ఇచ్చారు ఈశ్వర అని అక్కడ బల్ల కొద్దీ చెప్తారు వాళ్ళు. అర్థమవుతుందా? కాబట్టి ఇది నేను చెప్పింది కదమ్మా, కాశీఖండం ఇరవై ఏడవ అధ్యాయంలో వందవ శ్లోకంలో సాక్షాత్ మహాదేవుడు విష్ణువుకి చెప్తున్నాడు ఏమని, పితృలు అనగా పితృదేవతలను ఉద్దేశించి గంగా జలముతో, గంగా జలముతో వేరే నీళ్ళు కాదు, అంటే ఏమైనా గంగా జలం పట్టుకొని మన దగ్గర ఉంది కాబట్టి గంగా జలముతో శివునికి యొక్క నువ్వులు కలిపి అభిషేకించిన ఎడలా ఒకవేళ వాళ్ళు నరకములో ఉన్నట్లయితే తక్షణము స్వర్గ ప్రాప్తి కలుగుతుంది. చూడండి, ఇంత అంటే ఈశ్వరు యొక్క లీల ఎంత అద్భుతం ఉందంటే మీకు దీని పక్కన పెడితే మనకి ఉమ్మెత్త పూలు చూడండి, ఎక్కడో అనకూడదు కానీ మరుభూమిలో మనం పనికి మాలిన భూమిలో పుడతాయి అవి. అక్కడ పుట్టే ఆ ఉమ్మెత్త పువ్వు, ఆ యొక్క ఉమ్మెత్త కాయి తెచ్చి మీరు ఈశ్వరుడికి పెట్టారనుకో, అబ్బా మీరు ఉమ్మెత్త కాయ ఉంటుంది కదా, అన్ని ముళ్ళు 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 ఉంటాయి, మీరు అది తెచ్చి పెట్టారనుకో, అబ్బా మా చంద్రశేఖరుడు నాకు నూట ఎనిమిది నవరత్న వచ్చిన కిరీటం ఉన్నటువంటి ఒక రత్నాభరణం వేశాడు వీడు అనుకుంటాడు ఆయన ఈశ్వరుడు. మీరు ఆ ఉమ్మెత్త పువ్వు పెట్టారనుకోండి, అబ్బో వీడు వెండితో సోయగా ఉన్నటువంటి ఒక ఆభరణం తెచ్చి నాకు పెట్టాడు వీడు.
మీరు మారేడాకు ఇది మీరు మారేడాకు పద్నాలుగు సార్లు వాడవచ్చు. మీరు మారేడాకు ఒకే కింద పడిపోయింది అనుకోండి ఒకటి, దాన్ని తీసుకొని మీరు అలా మళ్ళా కడిగి ఒక ఈశ్వరాన్ని ఇలా పెట్టేశారు అనుకోండి, ఆ వీడికి మీరు మారేడాకు అటుబడినా ఇటుబడినా రెండు లాభాలున్నాయి. ఏమో వీడికి ఐశ్వర్యం ఇచ్చైనా మోక్షం ఇచ్చైనా. చూడండి, పనికి మాలినవన్నీ పుచ్చుకునే ఆయన ఆయన ఉన్నాడు అక్కడ. అలా పనికి మాలినవన్నీ పుచ్చుకుంటాడు కాబట్టి ఇంత సులభమైన మార్గాలు మనకి పెట్టాడు. అంటే క్షమించాలి, ఇంత సులభమైన మార్గాలు ఎందుకు ఎవరికి పెట్టాడు? నేను ఇందాక చెప్పినట్టు కాశీలో మనం ఉన్నాము, మనం ఉన్నామంటే గత జన్మలు పడి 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 వచ్చున్నాం. అందుకని పోనీలో వీడన్నీ పడిపోయినాడు పాపం, వీడికి ఇంకా తెలియదు, వీడు అన్ని అవల లెక్క అక్కడ ఉంది కాబట్టి వీడి ఇటువంటి పనికి మాలింది ఏదో నాకు వేసాడు అనుకో, వీడిని వీడి పితృ. ఎందుకంటే మీకు నేను చెప్పాను, మనం ఉద్ధరణ పొందాలంటే మూడు రుణాలు మన ముందు విముక్తి కావాలి. పితృదోషాల నుండి విముక్తి కావాలి, అలాగే దేవరుణం నుండి విముక్తి కావాలి, అలాగే ఋషి రుణం నుండి విముక్తి కావాలి. ఈ మూడు కానంత వరకు ఎవరికి మోక్షం దొరకదు. అంటే ఇవన్నీ మనకి గంగా జలముతో సూర్యునికి, మీరు గంగా జలంతో, ఇది కూడా అమ్మా నాకు తెలియదు పోదాం ఇంకా, గంగా జలముతో మీరు వెళ్తారు కదా సూర్యుడు అక్కడికి, అంటే మగవాళ్ళు చేయొచ్చు, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. గంగా జలముతో జలము, ఆవు పాలు, అలాగే దర్భ కొనలు, అలాగే ఆవు నెయ్యి, అలాగే తేనె, అలాగే ఆవు పెరుగు, అలాగే ఎర్రని ఆ గన్నేరు పూలు, అలాగే ఎర్రని చందనము, ఈ ఎనిమిది కలిపి మీరు గంగమ్మలు గంగమ్మ నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఈ ఎనిమిది కలిపి మీరు ఈశ్వరికి గాని అర్ఘ్యం ఇచ్చినట్లయితే, ఇక్కడ ఏం చెప్తున్నారు వినండి, గంగాజలంతో సూర్యునికి అష్ట అర్ఘ్యము సమర్పించిన వారికి, అంటే కోటి సార్లు మీరు సూర్యునికి మీరు అర్ఘ్యం ఇచ్చినట్లయితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఒక్కసారిగా వచ్చేస్తుంది. వచ్చేయడం కాదు, ఇక ఎప్పుడు మీ జాతకంలో కానీ సూర్య భగవానుడి యొక్క వక్ర దృష్టి ఉండదు. అంటే రవి మనకి బాగలేదనుకోండి, రవి బాగున్నాడు అనుకోండి, మనం అందరిలో గౌరవింపబడతాము. మనకి న్యూమరాలజీ ప్రకారము సూర్యనారాయణుడు నెంబర్ వన్ అన్నమాట. మనం ఎవరైనా అంటాము అబ్బా వాడికేమరా నెంబర్ వన్ అంటే ఏమిటి, వాడు ఏమి లోకం ఎతకడానికి లేదు కానీ, అర్థమవుతుందా? అంటే మీకు న్యూమరాలజీ ప్రకారం మామూలు మన నవగ్రహాల్లో కూడా మధ్యలో ఉంటాడు కదా ఆయన, మిగతా ఎనిమిది గ్రహాలను పో చూస్తుంటాడు. అంటే సూర్య అనుగ్రహం మీకు కలిగింది అనుకోండి, మీరు అన్నింటిలో విజయాన్ని పొందుతారు. ఇది అనమాట. మిగతా దోషాలకి అంటే ఎవరు కాశీలో ఉన్న గంగామాత.